బెల్లీ ఫ్యాట్ని తగ్గించడానికి నుంచుని చేసే వ్యాయామాలు ఇప్పుడు మనం చూడబోతున్నాం. ముందుగా స్ట్రైట్గా నుంచున్న తర్వాత రెండు చేతులు తల వెనక భాగంలో పెట్టుకుని ముందు కుడికాలుని పైకి లేపుతాం, మోకాలు మడుస్తాం. నాభి వరకు కాలు పైకి లేపిన తర్వాత ఆ కాలు దింపేసి మరో కాలుని పైకి లేపుతాం. మళ్ళీ ఆ కాలు దింపి ఈ కాలుని, ఒకసారి కుడికాలు ఒకసారి ఎడమ కాలుని అలా పైకి లేపటం దింపటం చేస్తాం. ఆల్టర్నేటివ్గా లెగ్ రైజ్ అండ్ డౌన్ ఆ విధంగా చేయాలన్నమాట. ఇలా ఒక ఇరవై ముప్పై రౌండ్స్ చేస్తే బెల్లీ ఫ్యాట్ తగ్గడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇక రెండవది, ఇందాటి వలె చేతులు తల వెనకాల భాగంలో పెట్టుకుని అట్లా ఉంటాం, లాక్ చేసుకుని. ఇప్పుడు కుడికాలుని పైకి లేపి కుడి మోకాలు ఎడమ మోక చేతి తాకే విధంగా అట్లా మనం బెండ్ అవ్వాలి. నెక్స్ట్ ఎడమ మోకాలకి కుడి మోక చేతిని తాకించాలి అట్లా. అదే విధంగా ఎక్సర్సైజ్ని కంటిన్యూస్గా ఒకసారి కుడికాలు ఒకసారి ఎడమ కాలు పైకి లేపి ఆపోజిట్ హ్యాండ్కి లెగ్ ఆపోజిట్గా ఉంటుందన్నమాట. నడుము సన్నగా అవటానికి కూడా పొట్టతో పాటు ఈ వ్యాయామం బాగా ఉపయోగపడుతుంది. ఇది ఒక ఇరవై ముప్పై రౌండ్ చేయగలిగితే బాగుంటుంది. ఆ తర్వాత మూడో వ్యాయామంగా కుడికాలుని పైకి లేపి కుడి మోకాల్ని కుడి చేత్తో తాకిస్తాం, ప్రక్క భాగం. నెక్స్ట్ ఎడమ కాలుని పైకి లేపి ఎడమ మోకాలు ఎడమ చేతి మోక చేత్తో తాకే విధంగా అట్లా బెండ్ అయి అంటాం అనమాట. నడుము సైడు బెండ్ అవుతుంది ఈ వ్యాయామాల్లో. ఇలా ఇది కూడా ఒక పదిహేను ఇరవై రౌండ్స్ చేయగలిగితే బాగుంటుంది. ఇక నాలుగవది బెల్లీ ఫ్యాట్ తగ్గటానికి మంచి వ్యాయామం ఇది. రెండు చేతుల్ని చాపేస్తాం స్ట్రైట్గా నుంచున్న తర్వాత. ఇప్పుడు కుడి పాదం వెళ్ళి చేతుల్ని తాకాలి. ఆ తర్వాత ఎడమ పాదాన్ని పైకి లేపి ఎడమ చేతిని తాకాలి. ఒకసారి కుడి పాదం వెళ్ళి కుడి చేతిని, మరోసారి ఎడమ పాదం వెళ్ళి ఎడమ చేతిని ఆల్టర్నేటివ్ లెగ్ రైజ్ చేసి అట్లా టచ్ చేస్తూ తీసేస్తూ ఉంటాం. ఇది కూడా తొడలు, సీటు, పొట్ట భాగం తగ్గటానికి అద్భుతంగా ఉపయోగపడే బెస్ట్ వ్యాయామం. అన్ని ఆసనాలే కాకుండా స్పెషల్ ఎక్సర్సైజ్లు కూడా ఇట్లాంటివి మీకు వెయిట్ లాస్కి, ఫ్యాట్ లాస్కి, బెల్లీ ఫ్యాట్కి అద్భుతంగా ఉపయోగపడతాయి. కాబట్టి ప్రయత్నం చేసి చూడండి.